ఈ వీడియోలో నేను epoxy grouting గురించి మాట్లాడతానండి, క్లియర్గా మాట్లాడతాను. కానీ నేను దాన్ని epoxy grouting అనట్లేదు, epoxy ఈపాక్సీనే అంటుంటాను. ఎందుకంటే నేను లేబర్తో మాట్లాడి మాట్లాడి నాకు అలా అలవాటు అయిపోయింది. సో నన్ను క్షమించండి. ఈ వీడియోలో చివరి వరకు చూడండి, epoxy grouting గురించి డీటెయిల్గా చెప్తాను. అదొకటే కాదు, epoxy grouting ఎలా తయారు చేస్తారో అది కూడా నేను చూపిస్తాను మీకు. వీడియో చివరి వరకు చూడండి.
ప్రేక్షకులందరికీ నమస్కారం. అసలు ఈరోజు మనం దేని గురించి చూస్తామంటే epoxy grouting గురించి మాట్లాడుకుందాం. అసలు epoxy grouting అనేది ఎందుకు, అసలు epoxy grouting cement grouting difference ఏంటి, అసలు epoxy grouting ఎలా తయారు చేస్తారో అది కూడా మనం చూద్దాం అనమాట. లేబర్ ఎలా తయారు చేస్తారో అనేది కూడా మన వీడియోలో ఈరోజు మీకు క్లియర్గా చూపిస్తాను. సో మన వీడియో లోపల ఎంటర్ అవుదాం. అసలు epoxy grouting అనేది ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక టైల్స్ వాడతాం అనుకోండి. ఇప్పుడు మా ఇంట్లో ఒక టైల్స్ వేస్తున్నాం, పేపర్ జాయింట్ అనుకోండి. పేపర్ జాయింట్ అంటే ఏంటి? ఒక టైల్కి ఇంకో టైల్కి మధ్యలో ఎలాంటి గ్యాప్ లేకపోవడమే పేపర్ జాయింట్ అనమాట. ఒక టైల్ పెట్టాం, పక్కన ఇంకో టైల్ పెట్టాం, పక్కన ఇంకో టైల్ పెట్టాం, మధ్యలో ఎలాంటి గ్యాప్స్ ఉండకూడదు, దీన్ని పేపర్ జాయింట్ అంటారు. అదే గ్యాప్స్ పెడితే స్పేసర్ జాయింట్ అంటారు. గ్యాప్స్ లేకపోతే పేపర్ జాయింట్, గ్యాప్స్ ఉంటే స్పేసర్ జాయింట్. ఓకేనా? ఇప్పుడు ఎలాంటి గ్యాప్స్ పెట్టకపోతే ఏమవుతుందంటే over the period of time మనకి గ్యాప్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. మళ్ళీ ఆ గ్యాప్స్లో మనం ఏం చేసుకుంటాం, grouting అనేది తప్పకుండా చేసుకుంటాం అనమాట. ఈ grouting చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అది కూడా ఏంటి, నార్మల్ grouting చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అది కూడా over the period of time దిగిపోతుంది అనమాట. సో ఎలాగో దిగిపోతుంది అన్నప్పుడు మనకు కావాల్సిన కలర్ మనం పెట్టుకోవచ్చు కదా. ఏదో కలర్ పెట్ grouting పెట్టుకున్నప్పుడు మనకు కావాల్సిన కలర్ పెట్టుకోవచ్చు కదా. అదే epoxy grouting నేను చెప్పేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక టైల్ వేసాం, పక్కన ఇంకో టైల్ వేసాం, ఇంకో టైల్ వేసాం, కానీ ఈసారి పేపర్ జాయింట్ కాదు, ఈసారి స్పేసర్ జాయింట్. స్పేసర్ జాయింట్ ఒక టూ ఎంఎం గ్రూవ్ ఇస్తాం, త్రీ ఎంఎం గ్రూవ్ ఇస్తాం, లేదా ఫైవ్ ఎంఎం గ్రూవ్ ఇస్తాం, ఫోర్ ఎంఎం గ్రూవ్ ఇస్తాం. ఈ గ్రూవ్లో మనకు కావాల్సిన grouting కలర్ వేసుకోవచ్చు. అదే epoxy grouting. Epoxy grouting వేరే, cement grouting వేరే. మనకు కావాల్సిన epoxy grouting అనేది వేసుకోవచ్చు. ఎందుకంటే ఈపాక్సీలో మనకు కావాల్సిన కలర్స్ అనేది మ్యాచింగ్ వస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక వైట్ కలర్ టైల్ వేసాను అనుకోండి, రిచ్ వైట్ కలర్ టైల్ వేసాను, మధ్యలో గ్యాప్ పెట్టా, టూ ఎంఎం గ్రూవ్ పెట్టాను. ఈ గ్రూవ్లో మనం ఏం చేస్తాను, గోల్డ్ కలర్ grouting వేస్తాను అనమాట. ఈ white and gold is a very good combination, correct కదా? White and gold is a very good combination అనమాట. సో మన దూరంగా దూరం నుంచి చూసినప్పుడు, లేదా ఒక రిచ్ మనం ఒక ఇంటికి వెళ్తున్నప్పుడు full white concept, white colour theme ఉన్నప్పుడు అందులో అందులో మధ్యలో గోల్డ్ కలర్ లైన్స్ వస్తున్నప్పుడు అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. లేదా వైట్ కలర్కి గోల్డ్ కలర్ మ్యాచింగ్ కాకపోయినా కూడా వైట్ కలర్కి చాలా కలర్ మ్యాచెస్ మ్యాచ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంట్రాస్టింగ్ వద్దు, వైట్కి మ్యాచింగ్ గోల్డ్ వద్దు, నేను వైట్కి మ్యాచింగ్ వైటే తీసుకుంటా అన్నప్పుడు కూడా అది కూడా తీసుకోవచ్చు. అలాంటప్పుడు వైట్కి మ్యాచింగ్ వైట్ తీసుకోవడం బదులు అసలు why epoxy grouting పెట్టకుండా ఉండొచ్చు కదా అని మీకు డౌట్ వస్తుంది. కానీ epoxy grouting జస్ట్ ఒక ఏస్థెటిక్ పర్పస్ కోసం మాత్రం వాడ వాడద్దండి, అదొక ఫంక్షనల్గా కూడా వాడాలి. ఎందుకంటే ఈ కాలంలో చాలామందికి వాటర్ ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది, సీపేజ్ ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది. ఈ వాటర్ వాటర్ ప్రూఫింగ్గా పనిచేస్తుంది అనమాట. ఇది ఒక సీలెంట్గా పనిచేస్తుంది. epoxy grouting అనేది వాటర్ ప్రూఫింగ్ సీలెంట్లా పనిచేస్తుంది. కానీ cement grouting వాడొద్దని నేను చెప్పట్లేదు. cement grouting వాడచ్చు, వాటర్ epoxy grouting కూడా వాడచ్చు. cement grouting ఏంటి? వాటర్ రెసిస్టెంట్, వాటర్ ప్రూఫ్ అయితే కాదు. కానీ epoxy grouting ఏంటి? Water proof. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. epoxy grouting స్ట్రెంగ్త్ వైజ్ కూడా cement grouting కన్నా ఎక్కువ ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ cement గ్రౌటింగ్కి what epoxy గ్రౌటింగ్కి difference, main difference ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక టైల్కి కింద ఫ్లోర్కి పైన అంటే ఏంటి, టైల్కి ఫ్లోర్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, దీని మధ్యలో వాటర్ వేపర్ ప్రెషర్ వల్ల టైల్స్ని డిస్టర్బ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. అదే అది cement grouting చేసినప్పుడు.
ఎందుకు నేను మీకు ఈ ఇమేజ్ చూపిస్తున్నానంటే, epoxy grouting అనేది వాటర్ ప్రూఫ్, cement grouting అనేది వాటర్ రెసిస్టెన్స్. కాకపోతే epoxy grouting సరిగ్గా చేయలేకపోతే అప్పుడు కూడా నీళ్లు లోపలికి వెళ్ళిపోయి వేపర్ ప్రెషర్ వల్ల టైల్స్ని లేపడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి.
ఎక్కడైతే వెంటిలేషన్ సరిగ్గా లేదో, ఎయిర్ సర్క్యులేషన్ సరిగ్గా లేదో అలాంటి ప్లేసెస్లో మాయిశ్చర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కిచెన్ అవ్వచ్చు, బాత్రూమ్ అవ్వచ్చు. సో ఇలాంటి ప్లేస్లో మాయిశ్చర్ ఎక్కువ ఉన్న వల్ల ఫంగస్ అనేది మోల్డ్ అండ్ మైల్డ్యూ గ్రోత్ అని మీరు మీరు వినుంటారు, అంటే సారీ మీరు చూసుంటారు కానీ వినుండ్రు. మోల్డ్ అండ్ మైల్డ్యూ గ్రోత్ అంటారు. ఈ రెండు కూడా ఒక రకమైన ఫంగస్ అండి. బాత్రూమ్స్లో కానీ వాటర్ బాత్రూమ్స్లో కానీ కిచెన్స్లో కానీ మనం చూడొచ్చు. దీని దేనివల్ల అవుతుందంటే డ్యాంప్ ఏరియాస్లో అవుతుంది, మాయిశ్చర్ వల్ల అవుతుంది అనమాట. సో ఇవన్నీ మన epoxy grouting సరిగ్గా చేసుకుంటే వీటికి ఛాన్సెస్ అనేది చాలా తక్కువ అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ బాత్రూమ్స్లో చూసుకోండి, ఒక వాల్ టైల్కి ఇంకో వాల్ టైల్కి మధ్యలో టూ ఎంఎం గ్రూవ్ ఇచ్చి అక్కడ epoxy grouting వేసినప్పుడు ఏమవుతుందంటే వాటర్ ప్రూఫ్గా పనిచేస్తుంది, ఆ లోపల ఉన్న గోడని డ్యామేజ్ చేయకుండా ఆపుతుంది అనమాట. అదే మీరు నార్మల్గా పేపర్ జాయింట్ పెట్టారనుకోండి, over the period of time సరిగ్గా అది స్కిల్డ్ లేబర్ వల్ల చేయలేకపోతే, సరిగ్గా చేయలేకపోతే over the period of time ఏమవుతుందంటే గ్యాప్స్ వస్తాయి. ఆ గ్యాప్స్లో మాయిశ్చర్ ఎంటర్ అయ్యి వాల్ ఖరాబ్ అవుతుంది. దానివల్ల మీకు damp areas, sorry seepage problem ఇవన్నీ జరుగుతుంది అనమాట. కిచెన్లో కూడా epoxy grouting ఎందుకు వాడాలంటే, కిచెన్ అనేది ఒక వెట్ ఏరియా. అదొకటే కాదు, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఆయిల్ స్పిల్ అయినప్పుడు, లేదా అసిడిక్ ఫుడ్స్ అనేది ఆ epoxy grouting పైన పడినప్పుడు, ఫ్లోర్ పైన పడినప్పుడు, లేదా ఒక స్ట్రాంగ్ క్లీనింగ్ ఏజెంట్స్ వాడతాం కదా మనం, లైజాలో లేదా ఏదో ఒకటి స్ట్రాంగ్ క్లీనింగ్ ఏజెంట్స్ వాడతాం కదా, అది వాడినప్పుడు ఏమవుతుందంటే అది గ్రౌటింగ్, నార్మల్ grouting అనేది ఏమవుతుంది, cement grouting అనేది డ్యామేజ్ అవ్వడానికి అంటే కలర్ పోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. కానీ epoxy గ్రౌటింగ్కి అలాంటి భయమే వద్దు, భయమే పడక్కర్లేదు మనం epoxy గ్రౌటింగ్కి. కానీ cement గ్రౌటింగ్కి మనం వాడినప్పుడు మనం ఎలాంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలంటే, cement grouting వాడినప్పుడు తప్పకుండా సీలర్ అనేది వాడాలి. epoxy గ్రౌటింగ్కి సీలర్ అనేది అవసరం లేదు. cement grouting అయితే సీలర్ వాడాలి, epoxy grouting అయితే సీలర్ అవసరం లేదు. ఇది ఒక టిప్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో epoxy grouting వేయించుకుంటున్నారు అనుకోండి. Epoxy grouting వేయించుకున్నప్పుడు మన కొట్లో వెళ్ళి కొన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి epoxy grouting ఇచ్చాడు, పౌడర్ ఇచ్చాడు, లేదా ఒక మిక్స్చర్ ఇచ్చాడు. అది డైరెక్ట్గా వెళ్ళి ఏదో అప్లై చేసేస్తే epoxy grouting అయిపోయింది, అలా కాదండి. Epoxy grouting అంటే మూడు కలిస్తేనే అది epoxy grouting. ఫస్ట్ పార్ట్ ఏంటి? Resin. Second part hardener, third part filler powder. Resin, hardener, filler powder, ఈ మూడు కలిస్తేనే epoxy grouting. ఈ మూడు విడివిడిగా ఇస్తాడు, మనం కలుపుకోవాలన్నమాట. మంచి స్కిల్డ్ లేబర్ అన్నప్పుడు అది కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తాడు, మనకి ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాదనమాట. అసలు ఈ రెజిన్ అంటే ఏంటి? అసలు ఈ రెజిన్ అంటే ఏం? It's nothing but ఇది ఒక జిగట, జిగటలాగా పనిచేస్తుంది అనమాట. ఇది థిక్గా, స్టిక్కీగా, బంక బంకగా ఉంటుంది. దీని ఒక కెమికల్ ప్రాపర్టీస్ ఏంటంటే ఇది ఒక మెకానికల్ స్ట్రెంత్. దీనికి ఉన్న రెండు ప్రాపర్టీస్ చెప్తా. ఫస్ట్ ప్రాపర్టీ ఏంటి? మెకానికల్ స్ట్రెంగ్త్ వస్తుంది అనమాట. సెకండ్, epoxy గ్రౌటింగ్కి మెకానికల్ స్ట్రెంగ్త్ ఇస్తుంది, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటి? Chemical resistance. ఇందాక నేను చెప్పినట్టు మనకి అసిడిక్ ఫుడ్స్ పడినా, ఆయిల్ స్పిల్స్ పడినా, ఒక స్ట్రాంగ్ క్లీనింగ్ ఏజెంట్స్ వాడినా కూడా ఎలాంటి డ్యామేజ్ రాకుండా ఒక కెమికల్ రెసిస్టెన్స్ లాగా పనిచేస్తుంది అది ఈ రెజిన్. ఇంకోటి ఏంటి రెజిన్కి ప్రాపర్టీ? ఇంకో ప్రాపర్టీ ఏంటి? Mechanical strength. High traffic areas, for example public space అవ్వచ్చు, ప్రైవేట్ స్పేస్ అవ్వచ్చు, హై ట్రాఫిక్ ఏరియాస్లో ఉన్నప్పుడు మనుషులు ఎక్కువగా నడిచిపోతూ ఉన్నప్పుడు ఇది స్ట్రాంగ్గా టైల్కి టైల్కి మధ్యలో స్ట్రాంగ్గా పనిచేస్తుంది అనమాట. సో ఇది పనిచేయాలంటే ఫస్ట్ ముఖ్యమైన కావాల్సింది ఇది ఒక లిక్విడ్ మిక్స్చర్లో ఉంటుందండి. కానీ దీన్ని సాలిడ్ మిక్స్చర్గా చేయాలంటే సెకండ్ నేను చెప్పింది ఏంటి? హార్డనర్. మూడు కాంపోనెంట్స్ అన్నాను కదా, రెజిన్, హార్డనర్, ఫిల్లర్ పౌడర్. రెజిన్ని లిక్విడ్ మిక్స్చర్లో ఉంటుంది, అది స్ట్రాంగ్గా చేయాలంటే హార్డనర్ అనేది మిక్స్ చేసినప్పుడు epoxy grouting అనేది స్ట్రాంగ్గా సాలిడ్గా ఫామ్ అవుతుంది అనమాట. కాకపోతే ఇప్పుడు రెజిన్ వచ్చేసింది, హార్డనర్ వచ్చేసింది. ఈ హార్డనర్ పని ఏంటి? ఇది ఒక క్యూరింగ్ ప్రాసెస్ అనేది క్రియేట్ చేస్తుంది అనమాట. లిక్విడ్ మిక్స్చర్ని సాలిడ్ మిక్స్చర్గా కన్వర్ట్ చేస్తుంది. అది ఒక క్యాటలిస్ట్ లాగా పనిచేస్తుంది. అసలు క్యాటలిస్ట్ అంటే ఏంటంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. Catalyst is nothing but for example మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంట్లో వంట చేస్తున్నారు అనుకోండి, ఆయిల్లో ఉల్లిపాయలు వేపుతున్నారు. ఆ ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే మనం ఏం చేస్తాం? ఉప్పు వేస్తాం కదా. అదేలాగానే ఇది కూడా, ఇది ఈ క్యూరింగ్ ప్రాసెస్ లిక్విడ్ మిక్స్చర్ని సాలిడ్ మిక్స్చర్గా మార్చడానికి ఇది ఒక ఫాస్ట్ మెథడ్ లాగా పనిచేస్తుంది అనమాట ఈ హార్డనర్ అనమాట. పేరులోనే ఉంది హార్డనర్. అండ్ థర్డ్ ముఖ్యమైన విషయం ఏంటంటే ఫిల్లర్ పౌడర్. అందులో మనకి కావాల్సిన కలర్ ఉన్నది వచ్చేస్తుంది అనమాట. ఈ మూడు కలపాల్సి వస్తుంది, మనకు కావాల్సిన కలర్ అనేది వచ్చేస్తుంది. ఈ మూడు కలిపినప్పుడు ఏమవుతుందంటే మనకు కావాల్సిన epoxy grouting అనేది వస్తుంది అనమాట. అసలు ఈ ఫిల్లర్ పౌడర్కి ఉపయోగాలు ఏంటంటే మనకి కావాల్సిన కలర్ వచ్చేస్తుంది, కరెక్టే కాదన్ను, కానీ అది ఒకటే కాదు, దీనికి దీని ఇదేం చేస్తుందంటే బలాన్ని, కన్సిస్టెన్సీని మెరుగుపరుస్తాయి అనమాట.
epoxy గ్రౌటింగ్లో. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ కాలం ఉంటుంది, డ్యూరబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఏదైనా డ్యామేజ్ అయినా కూడా దాన్ని తట్టుకునే శక్తి అనేది దానికి ఉంటుంది అనమాట. సో ఈ మూడు కలిస్తేనే అండి epoxy grouting. ఫస్ట్ ఏంటి resin, second hardener, third filler powder. మూడు ఏబిసి అని ఉంటుంది అనమాట మీరు బకెట్లో చూసుకుంటే.
సో ఎలా తయారు చేస్తున్నారో చూద్దామండి. ఇది ఫస్ట్ ఆ టూ లిక్విడ్ మిక్స్చర్స్ ఉంటాయి కదా, హార్డనర్, రెజిన్, ఇవి అనేది ఒక రేషియోలో కలుపుకుంటారనమాట. ఇది హార్డనర్, రెజిన్ తర్వాత ఇది ఒక రేషియోలో బాగా కలుపుకోవాలి. దేంతో కలుపుతారంటే ఇక్కడ పక్కన ఫోర్ ఇంచ్ పట్టీ కనిపిస్తుందా మీకు, అది ఫోర్ ఇంచ్ పట్టీ అంటారు, దాంతో కలుపుకుంటారనమాట. ఇలా బాగా మిక్స్ అయినట్టు కలుపుకుంటారు. కొంచెంసేపు కలిపిన తర్వాత దీని తర్వాత ఏం చేస్తారంటే దీని తర్వాత ఫిల్లర్ పౌడర్ వేస్తారనమాట. ఫిల్లర్ పౌడర్లో మనకి కావాల్సిన కలర్స్ అనేది ఉంటాయి. ఇది ఒక కలర్ అనమాట. సో నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఇప్పుడు పెయింట్లో ఎలా కలర్స్ ఉంటాయో అంటే అన్ని వెరైటీస్ కాదు, కాకపోతే కొన్ని వెరైటీస్ ఉంటాయి కలర్స్. సో మనకి నచ్చిన కలర్ అనేది ఇందులో మనం చూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది కొంచెంసేపు బాగా ఒక కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మీరు ఎలా మీరు చూస్తుంటారు కదా వీళ్ళు ఎంత ఎంత టైం తీసుకుంటారు కలుపుకోవడానికి. ఇది బాగా కలుపుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇలా వాల్కి టైల్ గ్యాప్స్ ఉన్నాయి కదా, ఇది టూ ఎంఎం గ్యాప్ అండి. ఈ టూ ఎంఎం గ్యాప్స్లో ఇలా అప్లై చేస్తూ ఉంటారనమాట. అప్లై చేసి ఇలా క్లీన్ చేస్తూ ఉంటారు, మళ్ళీ అప్లై చేసి మళ్ళీ ఇలా క్లీన్ చేస్తూ ఉంటారు, మళ్ళీ ఇలా అప్లై చేసి క్లీన్ చేస్తుంటారు. ఇందాక వీడియోలో మనం త్రీ పార్ట్స్ గురించి చూసాం, కాకపోతే epoxy గ్రౌటింగ్లోనే టూ పార్ట్స్ కూడా ఉండేది. పార్ట్ ఏ చూసారా, hardener to be used in the combination with part B resin అని ఉంది. సో ఇది పార్ట్ ఏ అనమాట, ఇది పార్ట్ బి. ఇందులో టూ కాంపోనెంట్సే ఉంటాయి. జనరల్గా మనం త్రీ కాంపోనెంట్స్ గురించి మాట్లాడతాం కదా, ఇది టూ కాంపోనెంట్సే ఉంటాయి. ఇది సిల్క్ కలర్ అండి, సిల్క్ కలర్ ఉంటుంది. ఇందులో హార్డనర్ కలుపుతారు. జస్ట్ టూ కాంపోనెంట్సే, త్రీ ఇంతకుముందు చెప్పినట్టు హార్డనర్, రెజిన్, ఫిల్లర్ పౌడర్ కాదు. ఇది ఏంటంటే జస్ట్ టూ పార్ట్సే అనమాట, త్రీ పార్ట్స్ కాదు, two parts, hardener and just part B. Part below కలిపేస్తారు. ఇలా రెడీమేడ్ మిక్స్చర్ లాగా కనిపిస్తుంది అనమాట. ఇలా హార్డనర్ కలిపాక బాగా కలుపుకోవాలన్నమాట మనం. ఇది బాగా కలుపుకున్నాక కన్సిస్టెన్సీకి తెచ్చాక ఇలా టైల్కి టైల్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఇలా అప్లై చేస్తారనమాట. మీరు చూస్తున్నారు కదా ఏ విధంగా అప్లై చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ గ్యాప్ ఎలా తెచ్చాం ఇంతకుముందు నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినట్టు టూ ఎంఎం స్పేసర్స్ కానీ, అంటే టూ ఎంఎం ఉంటుంది, త్రీ ఎంఎం ఉంటుంది, చా అలా రకరకాల ఎంఎం ఉంటుంది. ఎయిదర్ క్లిప్ స్పేసర్స్ వాడతారు లేదా ప్లస్ షేప్లో స్పేసర్స్ ఉంటాయి, అది కూడా వాడతారనమాట. మేమైతే రెండు వాడాం, because పెద్ద టైల్ కాబట్టి ఒకే లెవెల్లో ఉండాలి కాబట్టి క్లిప్ స్పేసర్స్ కూడా వాడాం. ఇది ఇంకోటి ఏంటంటే షాంపూ వాటర్తో క్లీన్ చేయాలండి మస్ట్. ఎందుకంటే షాంపూ వాటర్ కానీ సోప్ వాటర్తో క్లీన్ చేయకపోతే అది టైల్ పైన అలాగే అతుక్కుపోతుంది, తర్వాత ఎంత చేసినా రాదనమాట. సో క్లీనింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. క్లీనింగ్ లేకుండా అలా వదిలేయకూడదు, అలా నై నైస్గా రావాలి.
నేను యూట్యూబ్లో ఒక వీడియో చూశానండి. ఒక అతను epoxy grouting cement grouting difference బాగా చక్కగా చెప్పాడు, ఎగ్జాంపుల్స్తో చెప్పాడు, ఎక్స్పెరిమెంట్ చేసి చెప్పాడు. ఒక రెండు టైల్ మధ్యలో epoxy grouting వేశాడు ఇటుపక్క, అటుపక్క ఏం చేశాడంటే రెండు టైల్స్కి మధ్యలో cement grouting వేశాడు. ఒక పక్కన epoxy grouting వేశాడు, ఇంకో పక్కన cement grouting grouting వేశాడు. ఫస్ట్ epoxy పైన షాంపూ వేశాడు, cement grouting పైన షాంపూ వేశాడు. మళ్ళీ రెండింటిని క్లీన్ చేస్తాడు, రెండింటికి ఏం డిఫరెన్స్ లేదు, రెండిట్లో బాగానే క్లీన్ అయిపోయింది. రెండు groutings, two types of groutings, ఎలాంటి డ్యామేజ్ లేదు. కానీ cement grouting పైన కోలా వేసాడు, epoxy grouting పైన కూడా కోలా వేసాడు. epoxy గ్రౌటింగ్కి ఎటువంటి డ్యామేజ్ లేదు, cement గ్రౌటింగ్కి డ్యామేజ్ కొంచెం కలర్ అనేది పోయింది. అదేలాగా వైన్ వేసాడు, cement grouting కలర్ పోయింది, epoxy గ్రౌటింగ్కి కలర్ పోలేదు. ఆయిల్ వేసాడు, cement గ్రౌటింగ్కి కలర్ పోయింది, ఈపాక్సీకి కలర్ పోలేదు. ఓకేనా? సో కానీ ఇప్పుడు cement grouting వేస్తాం మన ఇంట్లో, బట్ సొల్యూషన్ ఏంటి? అందుకే ఇంతకుముందు చెప్పినట్టు సీలెంట్ అనేది, సీలర్ అనేది వాడాలి. ఈ సీలర్ అనేది వాడినప్పుడు, cement grouting సీలర్ వాడినప్పుడు మనకి డ్యామేజెస్ అనేది తక్కువ వస్తుంది. అండ్ ఈపాక్సీకి ఎటువంటి సీలర్ అవసరం లేదు అని చెప్తున్నారు అనమాట. సో ఇలాంటి వీడియోస్ మీరు తప్పకుండా చూడాలి అని అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంటీరియర్ రిలేటెడ్ కానీ, ఆర్కిటెక్చర్ రిలేటెడ్ కానీ, కన్స్ట్రక్షన్ రిలేటెడ్ కానీ, వాస్తు రిలేటెడ్ కానీ, ఇలాంటి videos anything related to construction కానీ చూడాలి అని అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ మనం ఇంకో వీడియోలో కలుద్దాం.